హాయ్ ఫ్రెండ్స్, మరొకసారి మనం చిత్తలలో ఏమేమి చేపలు పడినది నేను మీకు చూపిస్తాను. అలాగే ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ 3 రోజులు వీడియో తీసి పెట్టలేదు, ఎందుకంటే మాకు కొద్దిగా పని ఉంది. పని వల్ల మేము వీడియో తీసి పెట్టలేకపోయినాము. ఇప్పుడు ఏంటంటే ఈ ఉదయం కాల సమయంలో కాలకు పోయాము, ఈ చేప పడింది. ఒకటి ఏంటంటే కొరమని చేప. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో, చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో కొరమని చేప. పేనతనే ఉంది. ఒకటి ఏంటంటే జల్ల, మన మామూలు జల్ల ఇది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలాగుందో. చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే చూడండి ఫ్రెండ్స్ ఏ వాటిన పోతుందో. వదిలేదు. తుక్కులోకి వెళ్తుందో. చూడండి ఫ్రెండ్స్ ఎలా పోతుందో. గట్టు మీదనే అలాగ వెళ్తుందంటే ఇంకా నీళ్ళలో పడితే ఎలా వెళ్ళిపోతుందో ఒకసారి మీరే ఆలోచించుకోండి. దీని పేరు ములుగు అంటారు. ఇది ములుగంటే రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి చూడండి ఎలాగ ఉందో ములుగు. ఇది ములుగంటే ఇది ముచ్చంగి. చూసారు కదా ఎలాగుండేదో ముచ్చంగి. అంటే ములుగంటే రెండు రకాలు, రెండు రకాలు అంటారు అట్లా ములుగుల్ని. ములుగులలో ఒకటి ములుగు, ఒకటి ముచ్చంగి. చూసారు కదా ఎలాగ ఉన్నదో. వస్తా.
చూసారు కదా, ఒకటి కొరమని, ఒకటి జల్ల, ఇంకోటి ఏంటంటే ములుగు. అంటే ములుగు అంటే ముచ్చంగి. చూసారు కదా, ములుగు, కొరమని, జల్ల ఈ మూడే బండి మన కాళ్ళలో పెట్టిన చిత్తలలో బండి. ఇది ఎలాగా గెడ్లో వదిలితే ఏ వాటిన పారుకుంటూ వెళ్ళిపోయిందో, మన పాము సమానంగా వెళ్ళిపోయింది చూడండి. అదే నీళ్ళలో పెడితే అసలు దొరకదు, ఎందుకంటే ఇది చాలా బలగ్గా ఉంటుంది కాబట్టి ఇది జారిపోతుంది. దీన్ని చేతితో పట్టాలంటే చాలా కష్టము, ఎందుకంటే ఇది జారిపోతా ఉంటుంది ఊరిక, చాలా నున్నంగా ఉంటుంది. అయితే చేపలకి ఈ ములుగు చేప అంటే భలే రుచి. అంటే ఎంతమంది తింటారో తెలియదు కానీ తినేవాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు దీన్ని తింటే. అయితే చాలా రుచిగా ఉంటుంది. చేపలకి రుచి ఏదంటే ఈ ములుగు చేప భలే రుచిగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే మర్చిపోకుండా మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మనం కలుసుకుందాము. బాయ్.